Welcome to J P News.
నెల్లూరు జిల్లా రాపూరు మండలం తాటిపల్లి వద్ద ఈ నెల పదహారున జరిగిన కూల్ డ్రింక్ షాపు యజమాని షఫీ హత్య కేసును ఛేదించిన పోలీసులు. మృతుడు కుమార్తెతో వివాహం కోసం షఫీని హత్య చేయించిన ఏ వన్ ముద్దాయి సంద్రపల్లి మస్తాన్. తాను ప్రేమించిన అమ్మాయికి వేరే వ్యక్తితో నిశ్చితార్థం నిశ్చయించడంతో పగపట్టి కిరాయి ముఠాతో కలిసి షఫీని హత్య చేసిన మస్తాన్. ఏడు మంది ముద్దాయిలను మీడియా ముందు ప్రవేశపెట్టిన పోలీసులు. హత్య కేసు వివరాలను రాపూర్ సర్కిల్ కార్యాలయంలో మీడియాకు వెల్లడించిన ఆత్మకూరు డీఎస్పీ వేణుగోపాల్.
తెలిసింది అందరికీ, పోయి ఈ నెల పదహారవ తేదీ నైటు అర్ధరాత్రి మన రాపూర్ సంబంధించి కూల్ డ్రింక్ షాప్ అతను షేక్ రఫీ, షేక్ షఫీ అని అతను చంపబడ్డాడు. దానికి సంబంధించి కేసు నమోదు చేయడం అయింది కండలేరు పోలీస్ స్టేషన్లో. దానిలో దర్యాప్తు చే ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా ఈరోజు దానికి సంబంధించిన ముద్దాయిని అరెస్ట్ చేయడం అయింది. దాని ముఖ్యంగా ముద్దాయిలు ఏంటంటే ఏడు మంది ఉన్నారు. దాంట్లో సంద్రపల్లి మస్తాన్ అని ఒక ఈ రాపూర్లోనే అమ్మాయిని లవ్ చేసి, ఆ లవ్ విషయంలో ఈ అమ్మాయికి వేరే సంబంధం కుదిరిందని చెప్పి తన అత్తి మ్యారేజ్ చెడగొట్టాలని చెప్పి, అమ్మాయిని ఎలా పెళ్లి చేసుకోవాలని చెప్పి ఉద్దేశంతో ఈ ఈ ప్లాన్ చేయడం జరిగింది. అతను వచ్చేసి దాసరి క్రాంత్ అని ఒక అతను ఉన్నాడు. అతను వచ్చేసి నెల్లూరు అంటే గూడూరులో ఉంటాడు. మరి ఇక్కడ కూడా రాపూర్కి వస్తుంటాడు అప్పుడప్పుడు. అతను పరిచయం ఇతనికి. ఎలా పరిచయం అంటే ఈ మస్తాన్కు వాళ్ళ అన్నకు మ్యారేజ్ చేశాడు, inter caste marriage two years back. దానిలో భాగంగా అతను పరిచయం, అప్పుడప్పుడు మాట్లాడుతుండేవాడు. ఈ విషయం చెప్పాడు, నాకు ఇట్లా లవ్ ఫెయిల్ అయింది, నా విషయంలో నాకు టాస్క్ ఉందని చెప్పాడు. దానికి దాసరి క్రాంతి ఒప్పుకున్నాడు. దాని మేరకు దాసరి క్రాంతి ఏం చేశాడంటే ఐదు మంది అతనికి సంబంధించిన వ్యక్తులు, అతని పరిచయమైన వ్యక్తులను మాట్లాడడం, కాన్స్పిరసీ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు సుదర్శన్ సన్నీ అని ఒక అతను, అతను పొట్టిపాలెం నెల్లూరు, మొగలిగుంట రాజశేఖర్ అతను వచ్చేసి పిట్రగుంట, తలారి సాయి ప్రసాద్ అతను వచ్చేసి తిప్పగుంటపాలెం చిల్లకూరు మండలం, మాలపాటి వెంకట సాయి ఇతను వచ్చి పురాణి గ్రామం అల్లూరు మండలం, ఇంకొకటి వచ్చి ఆలపాకు తరుణ్ ఇతను వచ్చి చాకచర్ల గ్రామం విడవలూరు మండలం. వీళ్ళంతా కూడా క్రాంతికి ఈ చెప్పిన మస్తాన్ కాకుండా క్రాంతికి సంబంధించిన మిగతా ఐదు మంది కూడా అతనికి బాగా పరిచయం. అతనికి ఎప్పుడు కలవడం చేయడం జరుగుతుంది. అతను క్రాంతి వచ్చి ఒక గ్రూప్ మెయింటైన్ చేస్తుంటాడు. ఇది మన వాట్సాప్ గ్రూప్ కూడా, humans power power of human rights అని ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో వీళ్ళందరూ చాలామంది ఉంటారు, టచ్లో ఉంటారు. ఆ విషయంలో దాసరి క్రాంతి వీళ్ళందరినీ ఉపయోగించుకొని ఇతన్ని ఆ, సత్తార్ మన షేక్ షఫీని ఎట్లయినా చంపాలనే ఉద్దేశంతో ప్లాన్ చేసుకొని ఈ ఒక జరక మూడు నాలుగు రోజుల మీ- ఐదు రోజుల నుంచి కూడా వాళ్ళు నెల్లూరులో ప్లాన్ చేసుకున్నారు. మస్తాన్ ఏం చేసినంటే ఈ క్రాంతిని కలవడం, క్రాంతి వచ్చి వీళ్ళందరితో మాట్లాడడం, మాట్లాడి వాళ్ళందరినీ పిలుచుకొని వచ్చి ఆ రోజు ఒక నిసాన్ కారు, నిసాన్ సన్నీ కార్ అది, దానిలో కూడా నేమ్ ప్లేట్ మార్చడం జరిగింది. ఫేక్ అది. వేదాయపాలెంలో ఒక స్టిక్కర్ రకం దగ్గర నేమ్స్ నేమ్ ప్లేట్ మార్చి రెండు ప్లేట్లు ముందు ఒకటి ఫ్రంట్ మార్చి ఆ రోజు నైట్ అక్కడ ఎనిమిది గంటలు అట్లా బయలుదేరి ఈ మన రాపూర్ వచ్చి ఆ బ- పక్కన అతని కూలింగ్ షాప్ పక్కన వెయిట్ చేసి అతను బయటికి పదకొండు పైన వచ్చినప్పుడు అతనితో మాటల్లో పెట్టి అతని కారులోకి పుష్ చేసినాడు. పుష్ చేసి అక్కడి నుంచి కారులోనే గుద్దినాడు. గుద్ది కొంత దూరం మొత్తాన్ని మన నెల్లూరు సైడు ఆ, కారులోంచి లాగి ఆ వీడు ఏ తలారి ప్రకాష్ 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 రాజశేఖర్ బయటకు లాగి అందరు కలిసి కాలు చేతులు పట్టుకొని గొంతు కోసేసి కోసేసి పక్కకు పడేసి ఈరోజు వాళ్ళందరినీ కూడా మొత్తం ఏడు మందిని ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ మాకు ఎఫ్ఐఆర్లు ఎవరైనా కూడా తెలియదు. అలాంటి కేసును కంప్లీట్గా మా సి సత్యనారాయణ, మా ఎస్ఐలు, అట్లే మా సబ్ డివిజన్లో కొంతమంది ఆఫీసర్స్ కూడా ఇన్వాల్వ్ అయినారు. దాంట్లో ఛేదించి కంప్లీట్ దాదాపు ఆ ముద్దాయిలు మెయిన్ మెయిన్ అందరినీ కూడా పట్టుకురావడం జరిగింది. ఇది చాలా మంచి వర్క్. జనరల్గా ఎఫ్ఐఆర్లు ఎవరో తెలియని పేర్లను చేయడం అనేది కష్టం. జనరల్గా తెలిసిన పేర్లు ఉంటే అది వేరే కథ, తెలియని అసలు మాకు ఎఫ్ఐఆర్ కట్టేప్పుడు ఎవరో తెలియదు. తర్వాత అందరు డెవలప్ చేసి అందరినీ పట్టుకొచ్చారు. కండలేరు ఎస్ఐ, రాపూర్ ఎస్ఐ, అట్లే వాళ్ళ టీం, మా సబ్ డివిజన్లో కొంతమంది సీఐలు కూడా చేస్తారు.